ఆయన బెట్టింగ్ యాప్ గురించి లోకల్ నాని అరెస్ట్ చేశారు కదా, దాన్ని బట్టి మీ స్పందన ఏంటి?
ఆయన అవునన్న. ఒకటి అన్న, బెట్టింగ్ గురించి వాళ్ళు ప్రమోట్ చేయడం గిట ఇక్కడ గిట హైదరాబాద్ లో ఎంతో మంది చేస్తున్నారు. ఒకటి ఏంటంటే మెయిన్ వాడిని పట్టుకోవాలి. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని జైల్లో వేయడం, చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని అయినా గిట వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరైతే ప్రమోట్ చేయమని చెప్పిండ్రో వీళ్ళకి, లోకల్ బాయ్ నానికి లేకపోతే వేరే వాళ్ళకి ఎవరెవరికైతే చెప్పిండ్రో వీళ్ళని పట్టుకొని అసలైన పట్టుకోవాలి కదన్న. ఇప్పుడు వీడేంది, వీడు డబ్బులు ఇచ్చిండు, వీడు ప్రమోట్ చేసిండు, వీడు చేయకపోతే ఇంకోటి వచ్చి చేస్తాడు ప్రమోట్. సో వీడు చేయకపోతే, local boy nani చేయకపోతే ఇంకోటి చేస్తాడు కదా. సో బయాసని యాదవ్ చేయకపోతే ఇంకోటి చేస్తాడు కదా. సో ఈ రోజు ప్రతివ్రత లాగా వాడు ఎవడు నాన్ వెజ్ వాడు వచ్చి ఏదేదో మాట్లాడుతాడు, సొల్లు వాగుడు, అది దాన్ని మంచిది కాదు. అడ్డమైన బూతులు తిట్టడం మంచిది కాదు. వాడు ఇంతకు ముందుకు చేసిండో లేదో తెలియదు కానీ మంచి విషయాలు చెప్పాలి కానీ వాడి వల్లనే ఇదంతా గొడవ. సరే, ఏదేమైనా బెట్టింగ్ ప్రమోషన్ వల్ల ఎంతో మంది చనిపోతుండ్రు. వీళ్ళు ప్రమోషన్లు గిట్ట అడ్డమైన ప్రమోషన్లు, బండ్లు కాల్చేయడము, విచ్చలవిడిగా పబ్లిక్ లో మనీని ఎగిరేయడం కానీ, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, మనీని ఇట్లా ప్రమోట్ చేసి పబ్లిక్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి మీకు డబ్బులు వస్తాయని ఈజీ మనీకి అలవాటు పడిపోవడం కానీ ఇటువంటివి ఎన్నో ఉన్నాయి అన్న. కాకపోతే ఏంటంటే అసలైన పట్టుకోండి కదా. వీనికి డబ్బులు ఇచ్చిండు, వీడు మాత్రం ప్రమోట్ మాత్రమే చేసిండు కదన్న. local boy nani కానీ లేకపోతే బయాసని యాదవ్ కానీ ప్రమోట్ చేసిండు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళు ప్రమోట్ చేస్తుండ్రు. అసలైన పట్టుకోండి కదా, అసలైన ఎందుకు పట్టుకుంటలేరు? వీళ్ళని పట్టుకొని జైలు వేయడం ఏందన్న నాకు అర్థం కాదు. సరే వీళ్ళని జైల్లో వేసిండ్రు, వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటది కదా, ఎవడైతే ప్రమోట్ చేయమని వాడికి డబ్బులు ఇచ్చిన ట్రాన్సాక్షన్ అన్ని ఉంటాయి కదా, అసలైన పట్టుకోండి. ఈ రోజు లోకల్ బాయ్ నానిని లేకపోతే బయాసని యాదవ్ని పట్టుకున్నారు, వాళ్ళ ద్వారా ఇంకా ఎంతో మంది ఉన్నారు, చాలా మంది హైదరాబాద్ లో ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకొని జైల్లో వేయడం కాదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటది. ఎవడైతే అసలు తిమింగలం ఉందో వాడిని పట్టుకొని వాని దగ్గర ఆపియాలి ఇవన్నీ. కేంద్ర ప్రభుత్వం తోటి వీళ్ళే కలిసి ఉంటారు, వీళ్ళే డబ్బులు తీసుకుంటారు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే సామాన్యుణ్ణి జైల్లో వేయడం, సామాన్యుణ్ణి ఇబ్బంది పెడుతుంది కాబట్టి అసలుని పట్టుకునే గుండె ధైర్యం వీళ్ళకి లేదా? అదొకటి. అంటే పోలీస్ వ్యవస్థ కరెక్ట్గానే పనిచేస్తుంది. ఒక తీరు ఏంటంటే ఈ లోకల్ బాయ్ నానిని బయాసని యాదవ్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేసిండ్రు అంటారు కదా, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటది కదన్న. అసలు తిమింగలం ఎవడు వీడు, అసలు ప్రమోట్ చేసేది యాప్ ఎవరిదైతే ఉందో వాడిని పట్టుకోవాలి కదా, వాడిని పట్టుకొని వాడిని అరెస్ట్ చేయాలి, వాని దగ్గర ఉంటది అసలు మ్యాటరు. వీళ్ళని పట్టుకొని వెళ్ళి జైల్లో వేయడం సామాన్యులు, వీళ్ళు చేయకపోతే ఇంకోటి చేస్తాడు అన్న. ఇప్పుడు నాని చేయకపోతే వేరే వాడు చేస్తాడు, బయాసని యాదవ్ చేయకపోతే ఇంకోటి చేస్తాడు, హర్ష సాయి చేయకపోతే ఇంకోటి చేస్తాడు కదా, ఎవరెవరన్నా చేస్తారు కదా. సో పెద్ద పెద్ద యాక్టర్లు గిట్ట ఎంతో మంది చేసిండ్రు కదా, ఎన్నో చేసిండ్రు అన్న. కాకపోతే అస్సలుని పట్టుకోండి, మా రిక్వెస్ట్ ఏంటంటే అసలుని పట్టుకోండి. వీళ్ళని గిట్ట వీళ్ళకి గిట్ట కౌన్సిలింగ్ ఇవ్వాలి. వీళ్ళు ఎవరైతే ప్రమోట్ చేస్తుండ్రో అడ్డానుసారంగా ఇష్టానుసారంగా డబ్బులు ఎగిరేసుకుంటా మనీని ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటా బండ్లు కాల్చేయడం కానీ, లేకపోతే ఐఫోన్లు పగలగొట్టడం కానీ ఎన్నెన్నో ఉన్నాయి ఇటువంటి. కాకపోతే వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అస్సలు తిమింగలాన్ని ఎవడు అస్సలు ప్రమోట్ చేసే వ్యక్తి ఎవడు వాడిని పట్టుకోండి. మీకు దమ్ముంటే వాడిని పట్టుకొని వాని దగ్గర నుంచి బంద్ చేపియాలి. కానీ ఇవన్నీ వీళ్ళని పట్టుకుంటే ఏం లాభం అన్న? వీళ్ళు 4 రోజులు జైలుకి వెళ్తారు, డబ్బులు ఎంతో కట్టేసి బయటకు వస్తాడు. అసలుని పట్టుకోండి కదా, అసలుని పట్టుకోకుండా వీళ్ళని పట్టుకొని జైలు వేయడం ఏందన్నా నాకు అర్థం కాదు. ఈ నాన్ వేషన్ గాడు నిజంగా అసలు తిమింగలాన్ని పట్టుకో అని చెప్పాలి వీడిగిట. ఇదేంటంటే ఎంతసేపు ఉంటే బయాస్ అని యాదవ్ తిట్టుతాడు, లేకపోతే ఇంకో వాళ్ళని తిడతాడు. కానీ ఇది కాదు, అసలు తిమింగలాన్ని పట్టుకోండి సార్ అని చెప్పాలి. ఆడు ఆ బయట దేశాల నుండి సొల్లు బాగుడు తప్పితే కాదు, మంచి విషయాలు చెప్తున్నాం అనుకుంటాడు ఈడే. కానీ పెద్ద దొంగ ఎవడంటే నాన్ వేషన్ గాడు. సో ఇది ఏంటంటే అసలుని పట్టుకోండి అన్న, నా రిక్వెస్ట్ ఏంటంటే అసలుని పట్టుకోండి. వీళ్ళని పట్టుకున్నారు, వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తీసుకొని అస్సలు తిమింగలాన్ని పట్టుకొని బంద్ చేపియండి, ఆఫ్ చేయండి. ఎంతో మంది నేను చూసిన అన్న సూసైడ్లు చేసుకుంటుండ్రు, కిడ్నీలు ఎంతో మంది కిడ్నీలు అమ్ముకున్నారు, ఎన్నో అప్పుల పాలు అయ్యిండ్రు, ఎంతో మంది సూసైడ్ గిట చేసుకున్నారు. దీనివల్ల చాలా ప్రమాదం ఉంది. అందు గురించి అసలు పట్టుకుని నా రిక్వెస్ట్. Thank you.